ఈ వీడియోలో మనం అమావాస్య ఎవరు, ఎందుకు ఆ పేరు వచ్చింది, ఎందుకు అమావాస్య తిథిన పితృదేవతలకు అర్పిస్తే విశేషమైన ఫలితము కలుగును, మత్స్యగంధి ఎవరు, బాదనారాయణుడెవరు అనే విషయాలను చూద్దాము. శాస్త్రములందు చెప్పబడిన పితృదేవతలు ఏడు గణములుగా ఉన్నారు. వీరిలో మూడు మూర్తి లేని గణములు, మూర్తి కలవి నాలుగు గణములు. వాటిలో సోమపదములనే లోకములు గలవు. ఈ లోకవాసులు రూపం లేని వారు. ఈ లోకమందు మరీచి అను ప్రజాపతి కుమారులైన పితృదేవతలు నివసిస్తారు. వీరిని దేవతలు ఆరాధిస్తారు. ఈ పితరులకు అగ్నిశాత్వులు అని పేరు. వీరందరూ యజ్ఞములను చేసిన వారు. వారికి అచ్చోద అనే మానసపుత్రిక కలదు. పూర్వము పితృదేవతలు అచ్చోదమను సరస్సును భూలోకములో సృష్టించారు. ఆ సరస్సు తీరమున ఈమె వేయి దివ్య సంవత్సరముల కాలము తపస్సు ఆచరించెను. ఆమె తపశ్శక్తి ఎలాంటిది అంటే భూమికి తాకకుండా ఒక అడుగు పై భాగంలో గాలిలో తపస్సు ఆచరించేది. పితరులు సంతుష్టులై రూపం లేని వారైనా రూపం ధరించి ఆమె ముందు ప్రత్యక్షమయ్యారు. నీకే వరము కావాలనో కోరుకొనుము అనిరి. వారందరూ దివ్యమైన రూపములు ధరించి దివ్యమైన మాలికలు పుష్పములు దాల్చి దివ్య గంధములు పూసుకొనిన వారు. వారు సుందర రూపము గల యువకులు, మన్మధుని వంటి వారు. వారిలో నుండి మావసుడు అనే పితరుణ్ణి అచ్చోద కామపరవశురాలై వరునిగా కోరుకొనెను. ఆ సుందరి ఈ వ్యభిచార దోషము చేత యోగభ్రష్టురాలయ్యెను. అంతవరకు భూమిని కూడా తాకకుండా ఉన్న ఆమె భూస్థలిపై పడిపోయెను. కానీ మావసుడు ఆ అచ్చోదనను కామించక ధైర్యముతో ఉండెను. ఆమెకు మావసుడు వశం కాలేదు కాబట్టి అమావాస్య అనే పేరు వచ్చింది. అమావాస్య తన తపస్సుచే పితరులను మెప్పించినందున ఈ పితృదేవతలకు ఇష్టురాలు మాత్రమే అయింది. అందుచే అమావాస్య తిథియందు పితరులకు అర్పించినది అక్షయమగును, అనంత ఫలమును ఇచ్చును. తను చేసిన పని వల్ల అంతవరకు చేసిన తపస్సు అంతా నిరుపయోగమైంది. దానితో అచ్చోద దీనురాలై తల వంచుకుని సిగ్గుపడుచు తాను మరలా తన తపస్సును సమృద్ధి చేసుకునుటకై ఉపాయమును తలపవలసిందిగా తన తండ్రులకు పితరులను వేడుకొనెను. ఆ మహానుభావులు అనుగ్రహము కలవారైరి. వారు జరగబోవు దేవకార్యమును తమ ధ్యాన దృష్టితో దర్శించిరి. శుభమగు వాక్కుతో వారు ఆ తపోవంతరాలు యందు జాలిపడి దీనురాలుగా ఉన్న ఆమెతో ఇట్లు పలికిరి. ఓ సుందరి, నువ్వు వివేకవంతురాలవు. నువ్వు దివ్యమైన శరీరంతో తపస్సు చేశావు. కానీ నువ్వు ఆ దివ్యమైన శరీరంతో దేవలోకంలో కాకుండా భూలోకంలో తపస్సు చేశావు. దేవలోకం వారు తప్పు చేస్తే తేలికగా ఆ శరీరంతోనే ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు. భూలోకమున మానుష శరీరంతో ఉన్నవారు మాత్రము తాము చేసిన కొన్ని కర్మల ఫలములను ఆ దేహమును విడిచిన తర్వాత మాత్రమే అనుభవింతురు. ఇప్పుడు నీవు నీ పితరుల విషయమున నియమము తప్పితివి కనుక నీవు ఈ దేహమును విడిచిన తర్వాత మరి ఒక జన్మములో కర్మను అనుభవించవలసినది. ఇరవై ఎనిమిదవ ద్వాపర యుగమున చేప కడుపున జన్మించి నీచకులస్తురాలు అవుతావు. చేపవాసన కొడుతూ మత్స్యగంధివిగా పిలువబడతావు. కన్యత్వము చెడకయే పరాశరుని తేజస్సుతో ఒక కుమారుని కనెదవు. అతడు సాక్షాత్ నారాయణుడే. బద్రీ వృక్షములు కల ద్వీపమున జనించుటచే అతనికి బాదరాయణుడు అనే నామముతో వ్యవహరించెదరు. ఆ కుమారుడు ఒకటిగా ఉన్న వేదమును నాలుగుగా విభజించును. ఆ పుణ్యఫలముతోనే నీ పాపకర్మలు నశించి తిరిగి నీ దివ్యమైన స్థితిని పొందగలవు. భూలోకమున నీకు సత్యవతి అని పేరు. పితృలోకమున నీకు అష్టక అని పేరు. అచట భాద్రపద శుక్ల పూర్ణిమ గడిచిన వెంటనే వచ్చు సప్తమి తిథి రూపముతో ఉందువు. పితృలోకమునందుండి ప్రాణులకు ఆయురారోగ్యములను కోరిన ఫలములను ఇత్తువు. నీవు భూలోకమున నదీ రూపమును పొంది అచ్చోదన అను పేర పుణ్యజలముల గల నదీ శ్రేష్టము అయ్యెదవు అని పలికి ఆ పితృగణములు అచ్చట నుంచి అంతర్ధానమును పొందిరి.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.